అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరామ్. మార్చి గురువారం రోజున సింహరాశి వారికి అర్ధరాత్రి పన్నెండు గంటల తర్వాత ఏం జరుగుతుందో తెలిస్తే ఖచ్చితంగా వీరు ఆశ్చర్యపోతారు, గుండె జల్లుమంటుందని చెప్పుకోవచ్చు. అయితే సింహరాశి వారికి అర్ధరాత్రి పన్నెండు గంటల తర్వాత ఏం జరుగుతుంది, గుండె ఎందుకు జల్లుమంటుంది అనేటువంటి పూర్తి అంశాలను తొలగించుకోండి. ఇప్పుడు తెలుసుకుందాం. వీడియోను మాత్రం ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళ్తే గనక సింహరాశి అనేది రాశి చక్రంలోనే ఐదవ రాశి. మక ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒకటవ పాదంలో జన్మించిన వారి వ్యక్తులని సింహరాశిగా పరిగణిస్తారు. ఈ రాశి అధిపతి వచ్చేసి సూర్యుడు. ఇక సింహరాశి అనేది గోచార ఫలితాలను బట్టి పరిశీలించినట్లయితే కనుక ఈ రాశి వారికి గోచార ఫలితాలు చాలా అనుకూలంగా ఉన్నాయి. ఆకస్మిక ధనలాభం వచ్చేస్తుంది. ఈ రాశిలో వారికి జన్మించిన వారి ఎటువంటి వ్యక్తులకి ఖచ్చితంగా ఆకస్మికమైనటువంటి ధనలాభం కూడా కనిపిస్తుంది. వచ్చే అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తుంది. ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి గోచారం అయితే చాలా అద్భుతంగా ఉందని చెప్పుకోవచ్చు. సింహరాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని విషయానికి వస్తే గనక ఈ రాశిలో జన్మించిన వ్యక్తుల యొక్క వ్యక్తిత్వం చాలా అద్భుతంగా ఉంటుంది. వీరికి గోచారం కూడా చాలా అనుకూలంగా ఉంది. అలానే వీరికి మంచి అంటే రాజయోగం కూడా ఉంది. ఇక సింహరాశి వారికి వ్యక్తిత్వం చాలా బాగుంటుంది. వీరు ఏదైనా సరే అనుకుంటే హండ్రెడ్ పర్సెంట్ కూడా అది సాధించేంత వరకు కూడా నిద్రపోరు. అయితే వీరికి మంచి ఫలితం, బంధాలను బంధుత్వాలను కాపాడుకోవడానికి ఎక్కువగా శ్రమ పడుతూ ఉంటారు సింహరాశి వారు. అలాంటి వ్యక్తులకి ఈ సమయంలో ఖచ్చితంగా రాత్రి పన్నెండు తర్వాత జరిగేది మాత్రం ఇదే. అయితే వీరి ఇంట్లోకి ఒక దైవశక్తి రాబోతుంది. వీరి ఎన్నో రకాల ఆర్థిక కష్టాలను ఇదివరకు ఎదుర్కొని ఉన్నా సరే వాటి నుండి కూడా ఈ సమయంలో వీరికి విముక్తి అనేది లభిస్తుంది. అయితే వీరికి కార్యసిద్ధి అనేది ఎక్కువగా ఉందని చెప్పుకోవచ్చు. నూతన వస్తు లాభాలు ఎక్కువగా ఉన్నాయి. చిన్ననాటి మిత్రుల నుంచి పిలుపు లాభాలు ఉన్నాయి. అలాగే వ్యాపారాలు కూడా లాభసాటిగా ఉంటాయని చెప్పుకోవచ్చు. ఉద్యోగంలో ఉన్నటువంటి వారికి కూడా మంచి మార్పు అనేది జరుగుతుంది. రుణ ప్రయత్నాలు కూడా మంచిగా ఉన్నాయి. ఆలోచనలు మీకు ఏవైతే ఆలోచనలు ఉన్నాయో అవి కల కలిసి రావడం అయితే జరగదు. కొంతవరకు సింహరాశిలో జన్మించినటువంటి కొంతమంది కొంత ఒక్కొక్కరిలాగా ఒక్కొక్కరిలాగా ఉంటుంది. కొంతమంది వ్యక్తులకి ఆలోచనలు కలిసి రాకపోవచ్చు.
ఎంత శ్రమ పడినా ప్రతిఫలం కూడా ఉండకపోవచ్చు. పనుల్లో ప్రతి బంధాలు కూడా దైవ దర్శనాలను అంటే దైవ దర్శనాలు వ్యాపారంలో కూడా ఉద్యోగంలో కూడా చికాకులు ఉండే అవకాశాలు ఉంటాయి. అయితే ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకు దైవ దర్శనాలు ఎక్కువగా చేస్తారని చెప్పుకోవచ్చు. కొంతమందికి కొన్ని విధంగా ఉంటుంది. సింహరాశిలో జన్మించిన వ్యక్తులకి ఒక్కొక్కరికి ఒక్కొక్కలా ఉన్నప్పటికీ వీరికి ఇష్టదైవారాధన అందరికీ కూడా మేలు చేస్తుంది. ఒకవేళ మీ ఇష్టదైవాన్ని ఆరాధిస్తే గనక మీకు అంటే సింహరాశిలో జన్మించిన ప్రతి ఒక్కరికి కూడా మేలు జరుగుతుంది. కొన్ని వ్యవహారాలు అనేటివి వాయిదా పడతాయి. ఆకస్మిక ప్రయాణాలు ఉంటాయి. ఇంట బయట కూడా ఒత్తిళ్ళు అంటే ఒత్తిడులు ఉండే అవకాశం అయితే ఉంది. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. వ్యాపారాలు, ఉద్యోగాలు వివాదాలు ఏర్పడే అవకాశం ఉంది. అలాగే వివాదాల నుంచి గట్టెక్కించే అవకాశం కూడా కనిపిస్తుంది. ఒక సమాచారం ఊరటను కలిగిస్తుంది. పాత బకాయిలు వసూలవుతాయి. వ్యాపారాలలోనే మంచి అంటే మంచి లాభాలు ఉంటాయి. అనుకూలమైనటువంటి ప్రతిఫలితం కూడా ఉంటుంది. అద్భుతమైన విజయాలు సాధిస్తారు. వ్యాపారాల్లో భారీ లాభాలు సాటిగా సాగిపోతాయి. ఉద్యోగస్తులకి ఎదురులేని స్థితి అంటే ఎదురులేనటువంటి అద్భుతం ఏర్పడుతుంది. ఆర్థికంగా మీరు చాలా వృద్ధి చెందుతారు. ముఖ్య విషయాలు తెలుస్తాయి. అంటే మీకు ఉన్నటువంటి ధన వస్తువులు, ధన లాభాలు ఎక్కువగా ఉంటాయి. నూతన పరిచయాలు, దైవ దర్శనాలు, వ్యాపారాలు అనేటివి ఎక్కువగా చేస్తారు. ఉద్యోగంలో కొత్త ఆశలు చిగురిస్తాయి. అలాగే మిత్రు బంధువులతో విభేదాలు ఏర్పడే అవకాశం ఉంది. ఆర్థిక పరిస్థితి కొంత నిరాశ పరుస్తుందని చెప్పుకోవచ్చు. ఇలా సింహరాశి వారికి సాఫీగా సాగుతున్నప్పటికీ కూడా చికాకులు కొన్ని ఎదురయ్యే అవకాశం ఉంటుంది. ఆప్తుల నుంచి కీలక సమాచారం కూడా అందుకుంటారు. కుటుంబంలో వివాహ వివాహ వివాదాలు కూడా సర్దుకుంటాయి. దైవ దర్శనాలు, వ్యాపారాలు, ఉద్యోగాలలో మరింత ప్రోత్సాహం లభిస్తుంది. పరిస్థితులు అన్నీ కూడా అనుకూలించవు అని చెప్పుకోవచ్చు. వ్యాపారాల్లో ఉన్నటువంటి వారికి ప్రతి అంటే మీకు ప్రతి బంధకాలు, అనారోగ్యం, ఆర్థిక పరిస్థితి మందగిస్తుంది. వ్యాపారులు కూడా ఉద్యోగంలో కొత్త సమస్యలను తలెత్తే అవకాశం కూడా కనిపిస్తుంది. అయితే ఈ యొక్క సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి అన్నీ కూడా అంటే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి అన్ని విధాలు కూడా బాగున్నప్పటికీ కొన్ని చిన్న చిన్న అంటే భేదాలు విభేదాలు కూడా ఏర్పడే అవకాశం అయితే లేదు కనిపించదా. అయితే ఈ యొక్క ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి అద్భుతమైనటువంటి గోచార ఫలితాలు ఉన్నాయి అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గోచారం చాలా అనుకూలంగా ఉంది. ఇక మీ యొక్క జీవితంలో ఇక మీ ఇంట్లోకి ఏ దైవశక్తి వస్తుందంటే కనుక రాత్రి అర్ధరాత్రి పన్నెండు గంటల తర్వాత మీరు ఇంట్లోకి ధనాన్ని అంటే కనక వర్షాన్ని కురిపించి లక్ష్మీదేవి రాబోతుంది సింహరాశి వారి ఇంట్లోకి. ఖచ్చితంగా ఈ మూడు వచ్చినప్పటి నుంచి ఈ దేవత వచ్చినప్పుడు ఎలాంటి సిమ్టమ్స్ అనేటివి మనకు కనిపిస్తాయి. ఏ సమయంలో ఏదైనా శబ్దం వస్తున్నారే ఖచ్చితంగా వస్తున్నాను. అయితే లక్ష్మీదేవి ఇంట్లోకి వచ్చినప్పుడు ఖచ్చితంగా రావాలి. గజ్జల శబ్దం వినిపిస్తుంది హండ్రెడ్ పర్సెంట్ కూడా చిన్నగా అయినా సరే గజ్జల శబ్దం అయితే వినిపిస్తుంది. అలానే ఒక మంచి సువాసన గల వస్తుంది. ఇంట్లో ధూపం వేయకపోయినా సరే ధూపం వేసినట్టుగా మంచి సువాసన అనేది వస్తుంది. అలానే అమ్మవారు ఇంట్లోకి వచ్చిన అందరి ఇంత ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చున్నా సరే ఖచ్చితంగా అమ్మవారి యొక్క అనుగ్రహం ఉన్నా సరే ఇంట్లో శుభ సువాసన రావడం కానీ, లేదా ఇంట్లో మంచి అమ్మవారు ఉన్నారు అని చెప్పేటట్టు ఒక పాజిటివ్ ఎనర్జీ రావడం కానీ, ఇంట్లో ఎవరు లేకపోయినా గజల శబ్దం వినిపించటం కానీ, దీపం మునుపటి కంటే కూడా కాంతివంతంగా వెలగడం కానీ, అలానే ఇంటి ముందుకి గోమాత రావడం కానీ, ఇలాంటి సంకేతాలు వస్తే ఖచ్చితంగా లక్ష్మీదేవి ఇంట్లోకి వచ్చిందని గుర్తుంచుకోవాలి. అమ్మవారు ఇంట్లోకి వస్తే మరి ఏం చేయాలంటే సంధ్యా సమయంలో దీపాన్ని వెలిగించాలి. మూగజీవులైనటువంటి గోమాతకు గోమాత లక్ష్మీదేవి స్వరూపంగా గోమాతకి ఆహారాన్ని పెట్టాలి. గోమాతకి ఆహారం పెట్టడం వల్ల తప్పకుండా మంచి ఫలితం అయితే కలుగుతుంది. గోమాతకి ఆహారం పెట్టడం వల్ల బా గోచార ఫలితాలు అనేటివి ఉంటాయి అని చెప్పుకోవచ్చు. ఇక గోమాతకి ఎంతో ఇష్టమైనటువంటి రోజు కూడా అని చెప్పుకోవచ్చు. అయితే గోమాతని ఈ రోజున పూజిస్తే అంటే మార్చి ఇరవై ఏడవ తారీఖు గురువారం రోజున గోమాతను పూజిస్తే లక్ష్మీదేవితో పాటు విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం కూడా లభిస్తుంది. లక్ష్మీనారాయణుల అనుగ్రహంతో సింహరాశి వారికి ధనవంతులుగా మారే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి తెలుసుకున్నారు కదా, మార్చి ఇరవై ఏడో తారీఖు గురువారం రోజున సింహరాశి వారికి అర్ధరాత్రి ఏ దేవత వస్తుందని లక్ష్మీదేవి వస్తుంది. లక్ష్మీదేవి ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చోవాలంటే ఇలాంటి అది వీలైనంత దౌర్భాగ్య ప్రీతిలో ఎదురవుతుంది. ఈరోజు మీరు వైవాహిక జీవితంలోని అత్యంత గొప్ప రోజుల్లో ఒకటిగా మారనుంది. మరియు అనవసర సమస్యలకు, వివాదాలకు దూరంగా ఉంటారు. మీ జీవిత భాగస్వామి మీ నిజమైన ఏంజల్. ఆ వాస్తవాన్ని మీరు ఈరోజు తెలుసుకుంటారు. తర్వాత మీరు మీ పట్ల సంతృప్తిని పొందుతారు. వ్యక్తిగత వ్యవహారాలు అదుపులోకి ఉంటాయి. ముఖ్యమైన నిర్ణయాలు దశల వారీగా చేసుకుంటూ పోతే విజయం మీదే. ఈ రాశి చెందిన వారు చాలా ఆసక్తికరంగా ఉంటారు. కొన్నిసార్లు వారు స్నేహితులతో కలిసి ఉండడానికి ఇష్టపడతారు. కానీ వారు ఒంటరిగా ఉంటారు. మీ కొరకు మీ బిజీ సమయంలో కొంత సమయాన్ని కేటాయించండి. పని విషయంలో వీరు పడుతున్న చక్కటి శ్రమ అంతా కూడా ఈ రోజుకు ఫలించనుంది. భావోద్వేగాలు అదుపులో చేసుకోవాల్సి ఉంది. మీ భయాన్ని కూడా వీలైనంత త్వరగా వదిలేయాలి. ఈరోజు ఇంటికి పెద్దవారి నుండి డబ్బులు ఎలా దాచుకోవాలో ఎలా దాచుకోవాలో ఎక్కడ ఖర్చు పెట్టాలో వీరి సలహాలను పొందుతారు. ఇవి మీకు రోజువారీ జీవితంలో ఉపయోగపడతాయి. సామాజిక కార్యక్రమాలు మీకు మంచి పరపతి గల వారితో వ్యక్తులతోనూ పరిచయాలు పెంచుకోవడానికి అవకాశం అయితే కనిపిస్తాయి. మీ స్వీట్ హార్ట్ మిమ్మల్ని ఎంతగా ప్రేమిస్తుంది ఈరోజు మీరు తెలుసుకుంటారు. ఎవరైతే ఇంకా ఉద్యోగం రాకుండా ఉన్నారో వారు ఈరోజు కష్టపడితే వారికి తప్పకుండా మంచి ఉద్యోగం వస్తుంది. కష్టపడితేనే మీకు ఫలితం ఉంటుంది. ఖాళీ సమయంలో మీరు సినిమాలు చూడవచ్చు. అయినప్పటికీ మీరు ఏ సినిమా చూడడం వల్ల సమయం వృధా చేస్తున్నాము అని భావనలో ఉంటారు. వరుసపెట్టి అభిప్రాయ భేదాలు తలెత్తడం వలన మీకు మీ శ్రీమతిని మరిన్ని ఒప్పించడం బహు కష్టతరం కావచ్చును. ఈరోజు మీరు పూర్తి హుషారులో శక్తివంతులై ఉంటారు.